ఎన్ని చేస్తున్నా దాని మీద ఏమి స్పందన లేదు. ఆదోని కనీసం మనం ఏం చెప్పేదంటే గతంలో ఉండే కొంతమంది ఏదో ఎకరాలు ఎకరాలు తినేసినారు. ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళ స్థలాలు దాదాపు పేదలకు ఇచ్చినటువంటి స్థలాలు కూడా కబ్జా చేసేదానికి గురవుతున్నారు. కాబట్టి దయచేసి మమ్మల్ని అందరినీ మా ప్రజల్ని కబ్జాలకు గురి కాకున్నట్లు మమ్మల్ని కాపాడి మమ్మల్ని బౌండరీలు వేసి నంబర్లు వేసి వాళ్ళకి స్థలాలు చూపిస్తే స్థలాలకు పోయేదానికి అవకాశం ఉంది.
దగ్గర రా బాబా.
257 మందికి ఇచ్చినారు పట్టాలు. ఆ 257 మందికి మీరు పట్టాలు ఇస్తే స్థలాలు బౌండరీలు వేసి నంబర్లు వేస్తే వాళ్ళ దాంట్లో పట్టాల నంబర్లు ఉన్నాయి, వాళ్ళ స్థలాల్లో వాళ్ళు పోవడానికి అవకాశం ఉంది.
ఇప్పుడు ఇది కొంచెం లాంగ్ పెండింగ్ సమస్య, ఒక 4 సంవత్సరాల నుంచి నడుస్తూ ఉందని చెప్తున్నారు. సరే, ఏది ఏమైనప్పటికీ గతంలో మన తహసీల్దార్ కార్యాలయం నుంచి పట్టాలు ఇష్యూ అయినాయి కాబట్టి దానిలకు ప్రభుత్వం అనేది రెస్పాన్సిబిలిటీ ఉంటుంది అన్నమాట.
అమ్మ అమ్మ
కాబట్టి మనకు ఇప్పుడు మన ఆఫీసులో ఫైలు ఉంటే వెంటనే తీసుకొని ఆన్ ఫీల్డ్కు పోండి. ఇన్ కేస్ లేదనుకో, ఇప్పుడే దొరకలేదు, టైం పడుతుంది, మనం ఓపెన్గా వీళ్ళలోనే పబ్లిక్ ఫోరంలోనే కూర్చొని వాళ్ళ దగ్గర ఉండేటివే జిరాక్స్లు ఇట్లనే లైవ్లో తీసుకొని, ఎందుకంటే ఒకటోటి
నా బ్యాగు నా బ్యాగ్
మేము స్థలం
ఒకటి తీసుకొని
ఎవరికో ఇస్తే బ్యాగ్ ఇస్తే కదా
మా ప్లేస్ లొకేషన్ అరే నంబర్ అరే నంబర్.
మనం ఆన్ ఫీల్డ్కి పోతే ఒక టీము, ఇద్దరు విఆర్ఓలు, ఆర్ఐ గారు, ఒక ఇద్దరు విఎస్లు, ఎంఎస్, మొత్తం ఒక 6 మంది టీం పోయి ఫీల్డ్లో, ఎందుకంటే చాలా మందికి
రైట్.
సార్, లబ్ధిదారుల లిస్టు పట్టాలు ఇచ్చినటువంటి వాళ్ళకి
సంబంధించినది కాబట్టి. ఓకే.
అరే దీంట్లో సార్.
257 ఉన్నాయి.